హలో అందరికీ నమస్తే. మన గార్డెన్లో ఫిష్ యమైనో యాసిడ్ అనేది ఎలా యూజ్ చేయాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకుందాము. ఫిష్ ఎమల్షన్ అనేది కుళ్ళిన చేపల నుండి తయారు చేసే ఒక ద్రవ రూపంలో ఉండే ఎరువు అన్నమాట. ఇది ఎలా తయారు చేయాలి అనేది మనం చూసుకున్నట్లయితే, ఒక కేజీ ఫిష్ వ్యర్థాలను తీసుకున్నట్లయితే ఒక కేజీ బెల్లం తీసుకొని ఆ రెండింటిని కలిపేసి ఒక ఇరవై రోజులు పర్మెంట్ చేయాలి. ఈ పర్మెంట్ జరిగే క్రమంలో మనము చెక్క గరిటెతో కానివ్వండి, లేదంటే ఒక చెక్క కర్రతోటైనా సరే మనం దాన్ని ప్రతిరోజు కూడాను రౌండ్గా clock wise and anti clock వైజ్లో మనం దాన్ని రౌండ్గా తిప్పుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ అలా తిప్పిన తర్వాత దాన్ని మళ్ళీ మూత క్లోజ్ చేసి పెట్టుకోవాలి. జాగ్రత్తగా మనం అది తయారు చేసుకునేటప్పుడు మనకి పందికొక్కుల బెడద కనుక ఉన్నట్లయితే జాగ్రత్తగా ఒక ప్లేస్ అనేది చూసుకొని పెట్టుకోవాలి, ముందుగానే దొల్లించకుండా. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం స్మెల్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ట్వంటీ డేస్ తర్వాత ఎప్పుడైతే అది మనకి తయారవుతుందో అప్పుడు ఒక మంచి స్వచ్ఛమైన బెల్లం వాసన లాగే వస్తుంది తప్ప ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. చాలా చక్కగా మనం దాన్ని యూజ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. మరికొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా చేప వ్యర్థాలని మొక్క యొక్క మొదలు భాగంలో వేసి కప్పేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల మనకి పందికొక్కులు కానీ ఎలుకలు కానీ బెడద ఉన్నట్లయితే అది చాలా డేంజర్గా అనిపిస్తుంది, మొక్కని సైతం అవి పీకేస్తాయి అన్నమాట. సో అటువంటి ప్రాబ్లం లేని వాళ్ళైతే వేసుకోవచ్చు, బట్ వర్షాకాలంలో కూడా దానితోటి కొంచెం ప్రాబ్లమే ఉంటుంది. కొంచెం స్మెల్ రావడము, ఆ మట్టిలో నుంచి వాటర్ అనేవి కింద కారినప్పుడు అది కొంచెం ఎట్లాగైనా స్మెల్ అనేది ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా మనము ఇలా ఫిష్ అమైనో యాసిడ్ అనేది తయారు చేసుకున్నట్లయితే దీనివల్ల చాలా మంచి అంటే స్మెల్ లేకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవడానికి ఒక ఎరువును మనం తయారు చేసుకునే వాళ్ళం అవుతాం అన్నమాట. అయితే ఇది దీనివల్ల మన ఉపయోగాలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఇది సహజమైన ఎరువుగా పనిచేస్తుంది. నత్రజని, భాస్వరం మరియు పొటాషియం చాలా సమృద్ధిగా ఉంటాయి దీనిలో. ఇది మొక్కల పెరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మట్టిని మంచి కండిషనర్గా ఉంచుతుంది. అంటే మట్టిని చాలా చక్కగా గుల్లగా దానిలో మంచి సూక్ష్మజీవులు తయారయ్యే విధంగా చేస్తుంది అనమాట. మొలకల దశలో కూడా దీన్ని వాడొచ్చు అనమాట. మొలకల దశలో వాడడం వల్ల ఏమవుతుందంటే మంచి సీడ్ స్టార్టర్గా పనిచేస్తుంది. అలాగే అప్పుడప్పుడు మనము ఇది మనం మొక్కలకి కంపోస్ట్ టీ లాగా కూడా మనము ఇవ్వచ్చు. కంపోస్ట్ టీ అంటే మనం మొక్కలకి అప్పుడప్పుడు మనం ఎలాగైతే ప్రతిరోజు టీ తాగుతూ ఆనందాన్ని ఆస్వాదిస్తామో, అలాగే మొక్కలకు కూడా మనం అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టేస్టులతోటి వాటికి లిక్విడ్స్ అనేవి ఇస్తూ ఉంటే అవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నమాట. సో ఇది మనం ఒక కంపోస్ట్ టీ లాగా కూడా మనం వాటికి ఇవ్వవచ్చు. అయితే ఇది పెస్ట్ కంట్రోల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అఫిడ్స్, వైట్ ఫ్లైస్, ఇలాగా స్పైడర్ మైట్స్ ఇటువంటివి చాలా చాలా ఆకుల మీద వచ్చే పురుగులు కానివ్వండి, కాండం మీద వచ్చే పురుగులు కానివ్వండి, ఇటువంటి చాలా వాటిని కూడా మనము దీంతో అరికట్టవచ్చు. పెస్ట్ కంట్రోల్లా కూడా పనిచేస్తుంది అనమాట. ఇది మంచిగా ఫోలియర్ స్ప్రే అంటే పోషకాలను అందించడానికి మనము ఆ మొక్కని వ్యాధుల నుండి రక్షించుకోవడానికి ఒక స్ప్రేయర్ లాగా కూడా మనము ఉపయోగించుకోవచ్చు. అలాగే మట్టిలో పీహెచ్ వాల్యూ అంటాం కదా, దాన్ని చాలా పుష్కలంగా ఉండేలా చూస్తుంది. అలాగే మొక్కలకి మంచి సహజమైన ఎరువుగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఇది వాడేటప్పుడు డెఫినెట్గా మనము వాటర్తో కలిపి మాత్రమే వాడాలి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. డైరెక్ట్గా మాత్రం ఎప్పుడు యూజ్ చేయకూడదండి. ఇది వాటర్తో కలిపి మనము ఇవ్వాలి. ఈ ఈ ఫిష్ యమైనో యాసిడ్ అనేది ఎవరెవరు ఉపయోగించవచ్చు అంటే ఇంటి తోటలు, అంటే ఇంట్లో మామూలుగా కూరగాయలు, పండ్లు, పూలు ఇటువంటివన్నీ ఎటువంటి అయినా సరే పెంచుకునే వాళ్ళు. అలాగే కొన్ని చోట్ల పశువులకి మేత మాత్రమే పెంచుతూ ఉంటారు, అటువంటి వారు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే సేంద్రియ రైతులు సింథటిక్ ఎరువులకు సహజమైన మరియు స్థిరమైన ప్రత్యామ్నాయంగా ఇది మనం చెప్పుకోవచ్చు. అలాగే హైడ్రోపోనిక్ వ్యవసాయం చేస్తూ ఉంటారు, కేవలం నీటి ద్వారా మొక్కల్ని పెంచుతూ ఉంటారు అనమాట. అటువంటి వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయవచ్చు. కేవలం వాటర్తో మొక్కల్ని పెంచే వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయవచ్చు. అలాగే గ్రీన్ హౌస్ గ్రీన్ హౌస్ అని చెప్పేసి పెంచుతూ ఉంటారు, అటువంటి వారు కూడా దీన్ని చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇండోర్ మొక్కల కోసము మట్టిని సారవంతం చేయడానికి, అంటే లోపల మనం లోపల ఇంట్లో పెంచుకునే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి మనము జస్ట్ ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి చక్కగా వాటికి ఇది అప్పుడప్పుడు ఇచ్చుకోవడం వల్ల అవి కూడా చాలా గ్రీనరీగా ఆకులు వాటి సహజమైన కలర్ని కోల్పోకుండా చాలా చక్కగా పనిచేస్తాయి అన్నమాట. టోటల్గా చెప్పాలంటే దీని గురించి నేలని చక్కగా సహజమైన పోషకాలు ఉండే ఒక మంచి సాయిల్గా ప్రిపేర్ చేసుకోవడానికి ఇది చాలా అద్భుతమైన మార్గం అన్నమాట. అయితే దీన్ని మనము ఎరువుగా ఉపయోగించేటప్పుడు మొక్కల మూలాలని చంపేయకుండా, అంటే కొన్ని కొన్నిసార్లు మనం డైరెక్ట్గా ఇవ్వడం వల్ల అది దానికి, ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. డైరెక్ట్గా పచ్చిపేడ తీసుకొచ్చి చిన్న చిన్న మొక్కలకి వేసామనుకోండి, ఏమవుతాయండి? చనిపోతాయి. ఎందుకంటే ఆ పచ్చి పేడని పేడలో ఉండే ఈ వేడి ఏదైతే ఉంటుందో అది చిన్న చిన్నగా భూమిలోకి వెళ్తూ అది ఎరువుగా మారే క్రమంలో వచ్చే వేడి ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా మొక్కలకి తగలడం వల్ల చనిపోతాయి అన్నమాట. అలాగా ఏ ఎరువైనా సరే మనము డైరెక్ట్గా ఇవ్వకూడదు. పచ్చిపేడని ఆల్రెడీ ఎరువు చేసుకున్న తర్వాతనే దాన్ని, అంటే కుళ్ళబెట్టిన తర్వాత దాంట్లో మంచి పర్మనెంట్ అయిన ఒక ఎరువుగా తయారైన తర్వాతనే మనం దాన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాము. అలాగే దీన్ని కూడా అలాగే మనం ఇవ్వాలి.
దీన్ని ఎలా ఇవ్వాలి, నీరు ఎంత కలపాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. జస్ట్ విత్తనాలు మనం మొలకెత్తడానికి వేసినప్పుడు లేదా మొలకల స్టేజ్లో ఉన్నప్పుడు కనుక మనం దీన్ని వాడుకోవాలి అనుకున్నట్లయితే దీన్ని వన్ ఆర్ టూ టీ స్పూన్లు తీసుకొని ఒక వన్ లీటర్కి మనం కలుపుకొని ఇచ్చుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి బాగా, ఒక లీటర్ నీటికి వన్ ఆర్ టూ టీ స్పూన్లు అనమాట. అలాగే ఇండోర్ మొక్కలు, ఇంట్లో పెరిగే మొక్కలకు మనం దీన్ని ఇచ్చుకోవాలి అనుకుంటే ఒక నాలుగు లీటర్ల నీటికి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఎమల్షన్ని మనం ఇవ్వాలన్నమాట. అవుట్డోర్ గార్డెన్స్ అంటే మనకి ఇంటి బయట పెంచుకునే మొక్కలు, అవి పండ్ల మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, ఇంకేదైనా సరే, ఆకుకూరలు కావచ్చు, ఏవైనా సరే బయట బయట పెంచుకునే మొక్కలు, అవి నేలలో పెరుగుతున్నాయి అనుకోండి ఇంకొంచెం ఎక్కువ మోతాదుగా, లేదు కుండీల్లో పెట్టుకుంటున్నాం అనుకోండి కొంచెం ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీలో ఒక సిక్స్టీ ఎంఎల్ కానివ్వండి లేదా వన్ ట్వంటీ ఎంఎల్ కానివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఎంత తీసుకోవాలి, సిక్స్టీ, సగానికి సగం ఎక్కువ చెప్పారు కదా మేడం అని అనుకున్నట్లయితే సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి మనం కుండీల్లోకి ఉపయోగించుకుంటే సరిపోతుంది. వన్ ట్వంటీ ఎంఎల్ వచ్చేసి మనము నేలలో ఉన్న మొక్కలకి ఉపయోగించుకుంటే సరిపోతుంది. అలా సిక్స్టీ కానీ వన్ ట్వంటీ కానీ ఎంఎల్ తీసుకొని ఒక ఫోర్ లీటర్స్కి వాటర్కి మనం కలిపినట్లయితే ఇది చక్కగా మనము బయట పెరుగుతున్న మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇది మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఈ క్వాంటిటీ అనేది మనం చూసుకుంటూ ఉండాలి. మనం మొక్కలకి ఎప్పుడైతే ఇస్తూ ఉన్నామో, ఇస్తూ ఉన్నప్పుడు అది మనం ఇచ్చినప్పుడు ఆ మొక్క ఎలా ఉంటుంది, ఏమైనా తేడా కనిపిస్తుందా అని అనుకున్నప్పుడు క్వాంటిటీ అనేది కొంచెం మనం అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. పెద్ద చేంజ్ ఏమి ఉండదండి. నేనేం చెప్పాను, వన్ ఆర్ టూ స్పూన్స్ అంటే ఒకవేళ అది మొలకల స్టేజీలో ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు టీ స్పూన్లు తీసుకొని ఒక వన్ లీటర్ అని అనుకున్నాం కదా, అటువంటప్పుడు మనం అక్కడ పోసినప్పుడు ఏదైనా కొంచెం తేడా వచ్చి మొక్క ఏదైనా చనిపోతుందా అని అనుకున్నప్పుడు వన్ టీ స్పూనే ఇచ్చుకోవటం నెక్స్ట్ నుంచి. అలాగా అది మనం గమనించుకొని ఇచ్చుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం తక్కువ క్వాంటిటీతోటే ప్రారంభించాలి అనేది మాత్రం మీరు మర్చిపోవద్దండి. ఆర్గానిక్ పద్ధతిలో మనం చేస్తున్నప్పుడు ప్రతిదీ కూడా మనం చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి.
ఈ వీడియోలో మీరు చూస్తున్న పిక్స్ అన్నీ కూడాను చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో పండించుకున్నవే. చూస్తున్నారు కదా మిర్చి ఎంత గ్రీనరీగా ఉన్నాయో, అలాగే ప్రతి ఆకుకూర కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, అన్నీ చాలా కలర్ఫుల్గా ఉంటాయండి.
ఎందుకు ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి అంటే అందరం తమ తమ ఎక్స్పీరియన్స్ తోటి ఒక్కొక్క విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఒక్కొక్క చెట్టు దగ్గర ఒక్కొక్క విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్క సాయిల్లో అంటే వాళ్ళ దగ్గర ఉన్న భూమి యొక్క పరిస్థితిని బట్టి కూడా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకంగా రియాక్ట్ అవుతూ ఉంటుంది. అవన్నీ మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలండి, అంతే సింపుల్. ఓకే, ఈరోజు నేను చెప్పిన ఈ ఫిష్ యమైనో యాసిడ్ గురించి మీకు వివరణ అంతా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. ammamma garden tip ఎలా ఉందో మీ కామెంట్స్లో తెలియజేయండి. Okay, thank you and be positive. Bye.